కాంగ్రెస్ పార్టీలో దొంగలు పడ్డట్టు మనం గుర్తెత్తుకపోయింది. నేను ఎమ్మెల్యే గారు ఏదో చెప్పిండ్రు, నేను బీఆర్ఎస్ పార్టీ, నా కారు గుర్తే అన్నాడు. టీవీలలో వచ్చింది, పేపర్లో కూడా వచ్చింది, అని స్పీకర్ కూడా చెప్పిండు. నిజమేనా సంతోషం, నీ కారు గుర్తులు కారు గుర్తులే ఉండు, మేము అద్దంటలేం. ఆ పక్కింటోడికి ఎందుకు కన్నం ఎత్తావు, ఎందుకు ఈ దొంగ బుద్ధి? అవునబ్బా, నువ్వు కారు గుర్తు ఎప్పుడైతే అంటున్నావో నీ కారు గుర్తులే నువ్వు ఉండరా నాయన, మా జోలికి రాకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకంటున్నా. అవునబ్బా, నేను చెప్పింది అబద్ధం అబ్బా? నువ్వు పక్కింటోడి కన్నం వేయకు, నీ సంసారం నువ్వు చక్కగా చేసుకో, నా సంసారం చిచ్చు పెట్టకని చెప్పాలి తప్ప తల్లి? వాని సంవత్సరం ఆడు చేసుకోక నా సంవత్సరం చిచ్చు పెట్టంటే ఏది పెద్దలు ఇన్నేళ్ళు జెండా పట్టుకొని మోస్తే వాడిని గుర్తెత్తుకపోతే వాడు ఎక్కడ దిక్కులేక అదేదో యాపిల్ పట్టుకొచ్చుకున్నావా? నిజమా అబద్ధమా?